ఈరోజు ఈడబ్ల్యూఎస్ కాలనీ పదవ వార్డ్ కౌన్సిలర్ తో పాటు కాలనీ అభివృద్ధి సంఘం అధ్యక్షులు కేశవపట్నం ఆంజనేయులు, కార్యదర్శి శశిధర్, గోపాల్, సత్యనారాయణ, దేవేందర్, ప్రభాకర్ రెడ్డి, గణపతి కాలనీలోని పాత సీసీ రోడ్ స్థానంలో కొత్త సీసీ రోడ్ వేయుటకు, కొత్త బోరు వేయుటకు, నూతన కమిటీ హాల్ నిర్మాణం కొరకు మంజూరు చేయించుట కొరకు ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ ముల్లిపావని జంగ యాదవ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
అని చెప్పనే ఉద్దేశంతో మా చైర్మన్ గారికి ఇవాళ విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది.
అన్న నువ్వు తిన్నావా?
కాబట్టి కాలనీ మీద దయించి తొందరగా దాన్ని ఆ యొక్క పని పూర్తి చేస్తారని ఆశిస్తున్నామని చెప్పి కోరుతున్నాం.
ఎన్ని లక్షలు అది?
ఇంకా ఎస్టిమేషన్ కాలేదు, ఇది ఎస్టిమేషన్
ఎస్టిమేషన్
తొమ్మిది వందల అరవై మీటర్ల
ప్రెసిడెంట్ కేశవపట్నం. మీ పేరు చెప్పాలి, నీ పేరు చెప్పు పంతులు.
తొమ్మిది వందల అరవై మీటర్ల పైచిలుకు ఉంటుంది కాబట్టి దాన్ని
పంతులు మీ పేరు
ఓ పది లక్షలు ఉంటుందని
నా పేరు కేశవపట్నం ఆంజనేయ పంతులు, ఈడబ్ల్యూఎస్ కాలనీ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు శశిధరన్ గారు, గోపాల్ గారు, మళ్ళీ పోతే ప్రతాప్ రెడ్డి గారు, శశి కౌన్సిలర్ శశికళ దేవేంద్ర గారు, మళ్ళీ పోతే దేవేంద్ర గారు, మళ్ళీ పోతే కాజీపేట సత్యనారాయణ గారు, మళ్ళీ ఇక్కడ ఏం మా మేడం మీద చెప్పలేదు, మొత్తం మీకైతే యాదే ఉంటుంది, ఆమెకే రకం తీసుకుంటున్నాం.
సీసీ రోడ్ కోసమే మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు
విజ్ఞాన పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు మున్సిపల్ చివరి సమావేశం ఉన్నందున మా కాలనీ సీసీ రోడ్డు దాదాపు ముప్పై సంవత్సరాల కింద వేసిన సీసీ రోడ్డు మొత్తం పాడైపోయింది. దాని స్థానంలో కొత్త రోడ్డు నిర్మించడానికి తీర్మానం చేసి మాకు రోడ్డు వేయించవలసిందిగా కో చైర్మన్ గారిని కోరడానికి ఇక్కడికి వచ్చినాము. దాంతోపాటు మాకు ఒక నీటి సమస్య ఉన్నది. దాంతోపాటు నీటి సమస్య ఉన్నది నీటి సమస్య ఉన్నది ఆ నీటి సమస్య పరిష్కారం కోసం కూడా ఒక పవర్ బోర్ వేయాలని చూపించండి, సీసీ రోడ్ వేయాలని, ఒకటి పవర్ బోర్ కూడా కమిటీల దగ్గర వేయాలని, దాంతోపాటు ఎమ్మెల్యే నిధులు కానీ, ఎమ్మెల్సీ నిధులు కానీ, జిల్లా మంత్రి నిధుల నిధులతో కానీ మాకు ఒక వివేకానంద కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాల్సిందిగా వినతి పత్రం అందజేసాము. ఇంతకుముందు ఒక నలభై ఐదు యాభై సంవత్సరాల కింద వేసిన నలభై సంవత్సరాల కింద వేసిన కమ్యూనిటీ హాల్ శిథిలావస్థకు చేరుకున్నది. దాని స్థానంలో కొత్త రో కొత్త కమ్యూనిటీ హాల్ కూడా నిర్మాణం చేయాల్సిందిగా తీర్మానం చేసి మాకు త్వరగా నిధులు మంజూరు అయ్యేటట్టు చూడవలసిందిగా చైర్మన్ గారిని కోరడం జరిగింది.
నేను కేశవపట్నం ఆంజనేయులు ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షునిగా ఉన్నాను. ముఖ్యంగా విషయం మా బాధ మా చెప్పుకోవడం ఏంటంటే, దాదాపు ఈ కాలనీ ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ ముప్పై ఏళ్ళ నుంచి చేసినటువంటి రోడ్డు మొత్తం శిథిలావస్థకు చేరుకున్నది. కాబట్టి మేము ఈరోజు చైర్మన్ గారికి ఈ యొక్క విజ్ఞాపన పత్రం మా యొక్క రోడ్డు బాగు చేయించి కొత్త రోడ్డుగా మాకు నిర్మించాలని చెప్పని కోరికతో ఈరోజు విజ్ఞాన విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి తోడు అందరూ కూడా మా యొక్క కాలనీ వాసులు కూడా మా అందరు కూడా సహకరిస్తున్నారు మాకు. రెండు ముఖ్యంగా మా యొక్క కాలనీ సెక్రటరీ గారు పేరు శశిధరన్ గారు కూడా గారు కూడా నాకు చాలా ఎంతో చేదోడు వాదోడుగా ఉండి అన్ని పనులను చక్కగా పెట్టుకోవడానికి కూడా సహకరిస్తున్నారు. కాలనీ వాసులు అందరూ కూడా ముఖ్యంగా మన బర్ల దేవేంద్ర ముదిరాజ్ మరియు గోపాల్ గౌడ్ మరియు శశిధరన్ మరియు ప్రభాకర్ రెడ్డి గారు మరియు మరియు మన సురేష్ సురేష్ గారు, మళ్ళీ పోతే ఈయన మన ఎవరు సభ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన కేశవ మన కాజీపేట సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా సహకరిస్తారు. రాధాకృష్ణ గారు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మా మేము ఈరోజు అందరం కలిసి ఈ యొక్క విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అదే కాకుండా కూడా మాకు ఈ కాలనీలో మన కమ్యూనిటీ హాల్ కట్టడం కావాలని కూడా మేము కోరడం జరిగింది. ఒక బోరు కూడా కావాలని కోరడం జరిగింది. కాబట్టి ఇట్టి ఇట్టి యొక్క పనులు మేము చెప్పినందుకు తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాము. ముగిస్తున్నాము.
ఈడబ్ల్యూఎస్ కాలనీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదో సంవత్సరంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు వెంగళరావు గారి ఆధ్వర్యంలో నాలుగు వందల అరవై నాలుగు పట్టాలు ఈ కాలనీకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అంచెలంచెలుగా కాలనీని నిర్మిస్తూ అంచెలంచెలుగా కాలనీ అభివృద్ధి చెందుతుంది. దీనికి మొదటి నుంచి కూడా మాకు సర్పంచ్ ఆంజనేయ పంతులు గారు ఈ కాలనీ ఏర్పడడానికి చాలా కృషి చేశారు. దాంతోపాటు ఆ కృషితోనే మేము దాని భాగమై మేము ఇప్పటికి కూడా కాలనీ అభివృద్ధి గురించి పనిచేస్తూ ఉన్నాము. కాలనీ రెగ్యులరైజేషన్ చేయమని కూడా గతంలో మంత్రి గారికి లెటర్లు ఇవ్వడం జరిగింది. కాలనీకి కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించమని కోరడం జరిగింది. దానిలో భాగంగానే కమ్యూనిటీ హాల్ దాదాపు నలభై సంవత్సరాల కింద నిర్మించారు. అది శిథిలావస్థకు చేరుకుంది. దాని స్థానంలో కొత్త కమ్యూనిటీ హాల్ నిర్మించాలని చైర్పర్సన్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా కాలనీలో నీటి సమస్య ఏర్పడుతున్నది. అందులో భాగంగానే ఒక పవర్ బోర్ కమ్యూనిటీ హాల్ గ్రౌండ్లో వేయాల్సిందిగా కోరడమైంది. దాంతోపాటు విద్యుత్ సమస్యలు కూడా పరిష్కారానికి కృషి చేస్తున్నారు చైర్మన్ గారు, కృషి చేశారు కూడా. అందులోనే ఈ కాలనీలో ముప్పై ముప్పై సంవత్సరాల కింద వేసిన సీసీ రోడ్డు, కాలనీ మొదటి రోడ్డు సీసీ రోడ్డు పాడైపోయినది. దాని స్థానంలో కొత్త రోడ్డు నిర్మించాలని కూడా ఒక వినతి పత్రం ఇవ్వడమైనది. ఈరోజు మున్సిపాలిటీ చివరి సమావేశం జరుగుతున్నందున వారికి ఈ వినతి పత్రం అందజేశాము. ఇటు విషయాలను పరిశీలించి చైర్మన్ చైర్మన్ గారు సానుకూల హృదయంతో మా సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం.